ఓకే, చేతులు రెండు ఇలా దగ్గరికి దూరంగా అండి, దగ్గరికి దూరంగా అంటుండండి. అంటున్నప్పుడు ఎంతమందికి ఎనర్జీ తెలుస్తుంది? రెండు చేతుల మధ్యలో దగ్గర దాకా అండి, ఒకసారి దూరంగా అండి, దగ్గర దాకా దూరంగా. ఎంతమందికి ఎనర్జీ తెలుస్తుంది? ఎనర్జీ తెలిసింది. ఎలా తెలిసింది మీకు ఎనర్జీ ఉందని? ఏ కారణం వల్ల, ఏ ఏ ఆధారం పైన మీకు చెప్పగలుగుతున్నారు ఎనర్జీ తెలుస్తుంది? ఏ విధంగా తెలుస్తుంది? మీ సూక్ష్మ అంటే సున్నితమైన ఆ స్పర్శతో అట్రాక్షన్, ఎస్ అంటే అట్రాక్షన్, ఆకర్షణ ఉంది, ప్రెషర్ ఉంది, ఎస్ వెరీ గుడ్, ప్రెషర్ ఉంది, ఫీలింగ్ the bouncing, bouncing అంటే జంప్ ఇలా అంటే ఆటోమేటిక్ నెట్టేస్తుంది అనమాట. నెట్టేయడం కానీ, లాగుతున్నట్టుగా కానీ, ఆ ఫీలింగ్ లో కానీ, ఎయిర్ వైబ్రేషన్, ఎలా ఎలాస్టిసిటీ అండ్ అట్రాక్షన్. చేతులు దూరంగా జరుగుతున్నప్పుడు హ్యాండ్స్ మధ్యలో ప్రెషర్, ప్రెషర్ అంటే ఏంటంటే అది సాంద్రత అనమాట, లాగుతున్నట్టుగా కానీ, వెరీ గుడ్. లోపల అక్కడ సాంద్రత, డెన్సిటీ అనేది ఏ డెన్సిటీ ఇలా ఒక బాల్ ని ఒత్తుతున్నట్టుగా అనిపిస్తుంది అంట కొంతమందికి. Ball light vibrations, yes vibrations ఉన్నాయి చేతుల లోపల వైబ్రేషన్స్, చేతుల మధ్యలో కూడా వైబ్రేషన్, అణువులు ప్రకంపనాలు ఉన్నాయన్నమాట. ఓకే, సబ్బలోకో ప్రకంపితో అని బుద్ధుడు అన్నారు. అంటే ఏంటి, అన్ని లోకాలు కంపిస్తున్నాయి, మన బాడీలో ప్రతి కణం కంపిస్తారు, ఆ వైబ్రేషన్స్ అన్ని గమనిస్తున్నాం. ఇప్పుడు అయస్కాంత సమ్ ఫీల్డ్, శక్తి క్షేత్రం, అయస్కాంత శక్తి క్షేత్రం అన్నమాట. దగ్గరికి వెళ్తూ ఉంటే అయస్కాంత శక్తి పెరుగుతుంది, దూరం వెళ్తూ తగ్గుతుంది అన్నమాట. హీట్, ఎస్ హీట్ కానీ వెచ్చదనం కానీ, కొంతమంది కూల్ గా కానీ అనిపిస్తుండొచ్చు. ఓకే, టెంపరేచర్ లో తేడా ఉంది, ఇలా అలా అందరూ కూడా పసిగడుతున్నారు అనమాట. ఓకే.